Mulugu జిల్లా మంగపేట మండలం చుంచుపల్లి గ్రామానికి చెందిన గుండా వెంకటేశ్వర్లు ఆరోగ్యం విషమించింది. లోబీపీ కారణంగా కుప్పకూలటంతో ఏటూరు నాగారం వరప్రసాద్ హాస్పిటల్కి తరలించారు. అనంతరం హనుమకొండ ఆదిత్య హాస్పిటల్కు రిఫర్ చేశారు. వైద్యులు ఆయనకు కిడ్నీ ఇన్ఫెక్షన్ మరియు కామెర్లు తీవ్రంగా ఉన్నాయని, మెరుగైన చికిత్స కోసం పెద్ద మొత్తంలో డబ్బు అవసరమని తెలిపారు. ఇప్పటికే తమ్ముడు చికిత్స కోసం ఉన్నదంతా అమ్మేశానని అన్న గుండా రాజు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు తోచినంత ఆర్థిక సహాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి వంశీ అందిస్తారు.
Hi, this is Vamshi. మీరు చూస్తున్నారు Teja News. ఈ రోజుల్లో అన్నదమ్ముల అనుబంధం అనేది చాలా రేర్గా చూడొచ్చు. ఎక్కడ చూసినా భూ భూమి తగాదాలంటూ ఇంకా వారికి సంబంధించిన ఆస్తి తగాదాల మీద కొట్లాడుకునే అన్నదమ్ములను మనం నిత్యం చూస్తూనే ఉంటాము. అయితే ఈ ములుగు జిల్లా మంగపేట మండలం చుంచుపల్లి గ్రామంలో మాత్రం ఓ ఇద్దరు అన్నదమ్ముల ఆ బంధం ప్రస్తుతానికి సంచలనం అయితే సృష్టిస్తుంది. తమ్ముడు అనారోగ్యం పాలయ్యి హన్మకొండలో ఉన్న నేపథ్యంలో అన్నయ్య మాత్రం తన ఆస్తిని, యావత్ ఆస్తిని అమ్ముకొని, ఉన్న పొలాలను అమ్ముకొని కూడా తమ్ముడు వైద్యం కోసం ఖర్చు పెట్టిన పరిస్థితులు అయితే ఉంది. ఇక్కడ జరుగుతున్న వైద్యం హన్మకొండలో రోజుకు డెబ్బై వేల నుంచి సుమారు లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మాకు సహాయం చేయండి అంటూ మ- తేజ న్యూస్ని మాత్రం సంప్రదించడం అయితే జరిగింది. వారి మాటల్లో వారికి అసలు ఏం ఎంత ఖర్చు అవుతుంది వారి ద్వారాగా స్పష్టత తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ప్లీజ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, మా తమ్ముడు ఆరోగ్యం పరిస్థితి బాగలేక బీపీ డౌన్ అయ్యి ఏడు గంటల ఇరవై నిమిషాలకు శనివారం ఉదయం కింద పడిపోయిండు. మాటలు రావడం లేదు, స్పర్శ అనేది కూడా లేదు. అక్కడ నుండి కారులో వరప్రసాద్ హాస్పిటల్కి తీసుకొచ్చాం. వరప్రసాద్ హాస్పిటల్కి తీసుకొస్తే మూడున్నర దాకా ట్రీట్మెంట్ జరిగించి అత్యవసర సేవల కోసమని కిడ్నీలు ఇప్పుడే ఫంక్షన్ స్టార్ట్ అయింది. రక్త కణాలు తగ్గినాయి. రక్త కణాలు తగ్గినాయి. తర్వాత వచ్చేసి కామెర్లు అయినాయి. ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది. అక్కడ తీసుకుపోండి అన్నారు. ఇక్కడికి తీసుకొచ్చాము. ఆల్రెడీ ఆదిత్య హాస్పిటల్ ఉన్నాం. ఇప్పటికి ఐదు రోజుల పట్టి సేవలు జరుగుతున్నాయి. ఒకరోజు ఐసీయూలో పెట్టారు. తెల్లారి నాలుగు రోజుల కాంచెలి ఇప్పుడు వెంటిలేటర్ సిక్స్ జరుగుతుంది. రోజుకు డెబ్బై వేల పైన ఖర్చు అవుతుంది. ఇప్పటికి నాలుగైదు లక్షలు అయినాయి. ఇంకా ఐదు ఆరు రోజులు ఉండాలంటున్నారు. దాతలు ప్లీజ్ మీకు తోచినంత సహాయం చేయగలరని మా యొక్క వినవి. మా తమ్ముడు Gunda Venkateswarlu, PhonePe number nine three four six five seven zero seven six eight.
నా కొడుకు జ్వరం వచ్చి బీపీ డౌన్ అయిపోయి పండుకో పండుకొని ఉన్నాడు. రేపు ఏటూరునాగారం పోదామని నాన్న అని అన్నాడు. పోయేసరికి తలుపు తీయలేదు. తలుపులు బద్దలు కొట్టి బీపీ డౌన్ అయింది కాబట్టి తీసుకొని ఏటూరునాగారం వరప్రసాద్ దగ్గరికి తీసుకొని వచ్చాము. ట్రీట్మెంట్ చేసినాక మళ్ళీ వరంగల్ తీసుకొని వచ్చినాము. దాతలు మీరు కావాల్సినగా నా కొడుకు ప్రాణాలను కాపాడండి. మీరు ఎంతో అంతో సాయం చేయగలరని నా చిన్న కొడుకు, వాళ్ళకు ఒక కొడుకున్నాడు. నా కొడుకును ప్రాణాలను కాపాడండి. మీకు శతకోటి వందనాలు.
మీ అందరికీ దండం పెడతాను, మీకు తోచినంత సాయం చేయండి. ఆయన బయటికి రావాలి, మీకు దండం పెడతాను.
నాకు ఏడు సంవత్సరాల అబ్బాయి ఉన్నాడు.
ఎంతో కొంత మీకు తోచినంత చేయండి. మీకు దేవుడితో సమానం, అంతకు మించి ఇంకేం లేదు. ప్లీజ్ హెల్ప్ చేయండి.
అనారోగ్యంగా ఉన్న తమ్ముడి కోసం ఉన్నదంతా అమ్మి ప్రస్తుతానికైతే డబ్బులు ట్రీట్మెంట్కి కూడా సరిపోకుండా ఉన్నాయని అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వా- వారి భార్యతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆర్థిక సహాయం కోసం అయితే చూస్తున్నారు. ఇంకా నాలుగైదు రోజులు ట్రీట్మెంట్ జరగాలి. జరిగితే ఆ, కొద్దో గొప్ప కోలుకోవడానికి ఆస్కారం ఉందని వైద్యులు చెప్తున్న నేపథ్యంలో ఆర్థిక సాయం కోసం దాతల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళ నెంబర్ కూడా ఆ, చెప్తున్నారు. ఆ నెంబర్ ప్రకారం మరి వీలైతే ఎవరైతే ఆ, వీరికి ఆర్థిక సాయం చేయాలనుకుంటున్నారో ఆ నెంబర్కి ఫోన్పే చేసి వారికి ఆదుకోవాలని అయితే Teja News మ- ముఖంగా అయితే కోరుకుంటున్న పరిస్థితి ఉంది.